మంచి జయిస్తుంది. రాసినవారు ఎల్ ముకుందరావు గారు. ఒక కొండ చర్య మీద ఒక కాపు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకున్న ఆస్తి ఒక మేకల మంద. ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. ఒకనాడు కాపు కుమార్తె కొండ శిఖరం మీద ఒక మేకపిల్లను మేపుకుంటూ ఉండగా గారడీ చేసినట్టుగా ఆకాశం నుంచి ఒక మబ్బులాంటిది ఆమె ఉన్నచోట వాలి అంతలోనే మళ్ళీ పైకి లేచిపోయింది. ఆ క్షణంలోనే ఆ పిల్ల మాయమైపోయింది. తర్వాత ఎంత వెతికినా ఆమె జాడ దొరకనే లేదు. ఒక సంవత్సరం గడిచింది. కాపు కూతురు మాయమైన రోజు మళ్ళీ వచ్చింది. కాపు పెద్ద కొడుకు తండ్రితో, అమ్మాయి మాయమై నిన్నటితో ఏడాది నిండింది. దానికోసం వెతకకుండా కూర్చోవటం నాకేమీ బాగాలేదు. నేను బయలుదేరి వెళ్ళి దాన్ని వెతికి తెస్తాను అన్నాడు. నీవు వెళ్ళి అమ్మాయిని వెతుకుతాననటం నాకు సమ్మతమే, కాని నన్ను అనుమతి కోరకుండా నీ అంతట నీవే నిర్ణయానికి రావటం అంత మంచి లక్షణం కాదు అన్నాడు తండ్రి. పెద్ద కొడుకు నిర్లక్ష్యంగా తల ఎగరేసి తన తల్లితో, అమ్మా, నాకు మంచి రొట్టె కాల్చిపెట్టు, దారిలో తినటానికి అన్నాడు. తన పెద్ద కొడుకు తండ్రి పట్ల వినయంగా ప్రవర్తించలేదని తల్లి బాధించింది. ఆమె వాడితో, నాయనా, ఇష్టం లేకుండా పెద్ద రొట్టె కాల్చనా, ఇష్టంతో చిన్న రొట్టె కాల్చనా అని అడిగింది. ఇష్టం లేకుండా అయినా సరే పెద్ద రొట్టె కాల్చు, ఆపేక్షతో కడుపు నిండుతుందా అన్నాడు పెద్ద కొడుకు. వాడు తల్లి ఇచ్చిన పెద్ద రొట్టె సంచిలో వేసుకుని కాలిసత్తువ కొద్దూ నడుస్తూ దుప్పుల వనం చేరుకున్నాడు. వాడికి ఆకలి వేస్తున్నది. అందుచేత ఒక చట్రాయి కనిపిస్తే దానిపై కూర్చొని సంచిలో నుంచి రొట్టె పైకి తీసి తినపోయాడు. అంతలోనే ఎక్కడి నుంచో ఒక మాలకాకి రెక్కలు తపతపలాడించుకుంటూ వచ్చి పెద్దవాడి సమీపంలో ఉన్న ఎత్తైన కోసరాతిపై వాలి రొట్టెను చూస్తూ కా కా అని అరిచింది. పోవే మాలకాకి, అసలే నాకు చాలని రొట్టెలో నీకు వంతు కావాలా అంటూ పెద్దవాడు తన మానాన తాను రొట్టెను సాంతం తినేశాడు, ఒక చిన్న తుంపు కూడా వదలకుండా. తర్వాత వాడు మళ్లీ నడక సాగించి చీకటి పడే వేళకు ఒక కొండ కొమ్మ ఎక్కి దిగేసరికి ఎదురుగా ఒక కుటీరము, అందులో నుంచి వచ్చే దీపపు వెలుగు కనిపించాయి. ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకోవటానికి నిశ్చయించుకుని పెద్దవాడు ఇంటిని సమీపించాడు. ఆ ఇంటి యజమాని శతవృద్ధులాగా కనిపించాడు. ఆయన కాపు పెద్ద కొడుకుకు ఆదరంతో స్వాగతం చెప్పి భోజనం పెట్టి, అబ్బాయి, నా దగ్గర కమతం ఉంటావా? నాకు మూడు మచ్చలావులున్నాయి, వాటిని కాయటానికి మనిషి కావాలి అన్నాడు. నేను మా చెల్లిని వెతకటానికి బయలుదేరాననుకోండి, అయినా గిట్టుబాటు అయ్యే పక్షంలో మీ ఆవులను కాయటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు పెద్దవాడు. ఆవులను కాయటంలో నే చెప్పినట్టు నడుచుకుంటే నీకు ప్రతిఫలం బాగానే ముట్ట చెబుతాను. ఆ విషయం నీకు సందేహం వద్దు. చూడు, ఆవులను మేతకు తీసుకువెళ్ళినప్పుడు వాటిని నీకు కావలసినట్టు తోలక అవి ఎటు వెళితే అటు వెళ్ళనివ్వాలి. అవి ఏ మేత మేస్తే ఆ మేత మేయనివ్వాలి. కాని నీవు వాటిని వదిలిపెట్టి నీ దారిన నీవు పోరాదు. అవి ఇల్లు బయలుదేరి తిరిగి ఇల్లు చేరేదాకా వాటి వెంటనే ఉండాలి. ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా నేను సహించను అన్నాడు వృద్ధుడు. పెద్దవాడు ఈ నియమాలకు ఒప్పుకొని మర్నాడు ఉదయం ముసలివాడి మూడు ఆవులను వెంట పెట్టుకుని బయలుదేరాడు. అవి రెండు కొండలు దాటి ఒక లోయలోకి వెళ్లి అక్కడ మేయనారంభించాయి. ఇక్కడ ఒక చిత్రం జరిగింది. ఉన్నట్టుండి ఆకాశం నుంచి రెండు కోళ్లు లోయలో పెద్దవాడికి అంత దూరంలో వాలాయి. వాటిలో ఒకటి బంగారు రంగు గల పుంజు, రెండవది వెండి రంగుగా ఉన్న పెట్ట. ఆ రెండు కోళ్లను చూడగానే పెద్దవాడి కళ్ళు కుట్టాయి. వాడు మేసే ఆవులను విడిచిపెట్టి ఆ కోళ్లకేసి పరిగెత్తాడు. బంగారు కోడిపుంజు తోక ఏకలు మేలిమి బంగారు రంగులో మిలమిలలాడుతున్నాయి. పెద్దవాడి చెయ్యి వాటి మీద పడిందో లేదో మంత్రం పెట్టినట్టు రెండు కోళ్లు మాయమయ్యాయి. ఇదంతా ఏదో ఇంద్రజలంలాగుంది. ముసలివాడు చెప్పిన మాట వినక మాయదారి కోళ్ల కోసం పరిగెత్తాను అనుకుంటూ వాడు ఆవులు మేసే చోటికి తిరిగి వచ్చాడు. ఆ క్షణంలో మరొక వింత కనిపించింది. ఒక బంగారు కర్ర, ఒక వెండి కర్ర వాడి ముందుగా ఎగురుతూ పోతున్నాయి. భ్రమ అయి ఉంటుందని వాడు కళ్ళు నులుచుకొని మళ్లీ చూశాడు. భ్రమ ఏమీ లేదు. నిజంగానే ఒకటి బంగారు కర్ర, ఇంకొకటి వెండి కర్ర. మళ్లీ వాడి కళ్ళు కుట్టాయి. ఆవుల గొడవ మరిచిపోయాడు. ఆ రెండు కర్రలు చిక్కించుకుంటే దరిద్రం శాశ్వతంగా తీరిపోతుంది అనుకుంటూ వాటి వెంట పడ్డాడు. కాని వాడు పది అంగలైనా వేశాడో లేదో ఆ కర్రలు కూడా కోళ్ల జంటలాగే మాయమయ్యాయి. రెండోసారి మోసపోయి వాడు ఆవులున్న చోటికి వచ్చాడు. అవి మేత మేస్తూనే లోయ చివరకు వచ్చాయి. అక్కడ తలవని తలంపుగా వాడికొక అదృశ్యమైన దృశ్యం కనపడింది. అక్కడ కొన్ని పళ్ల చెట్లున్నాయి. వాటి నిండా పండిన పళ్లున్నాయి. వాటి బరువుకు కొమ్మలు నేల నానుతున్నాయి. ఆ పళ్లను చూస్తుంటే వాడికి నోరూరింది. మళ్లీ ఆవులను వదిలేసి ఆ పళ్ళు కోసుకొని కడుపు ఉబ్బినదాకా ఆత్రంగా తిని తిరిగి ఆవులు మేసే చోటికి వచ్చాడు. ఆ తర్వాత అవి మేత చాలించి ఇంటిదారి పట్టాయి. కాపు పెద్ద కొడుకు వాటి వెంట తాను కూడా బయలుదేరి వెళ్ళాడు. ముసలివాడు వాడితో, ఈ ఆవులకు పాలు తీసి నీవు నేను చెప్పిన ప్రకారం వాటిని కాశావో లేదో చూస్తాను అని మూడు ఆవులకు పాలు తీశాడు. ఆ పాలు అతి పలచగాను నీరసంగానూ ఉన్నాయి. నమ్మకద్రోహి, ఇదిగో నీకు ప్రతిఫలం అంటూ ముసలివాడు ఆ పాలను కాపు కొడుకు పైన విసిరాడు. వెంటనే వాడు నిలుచున్న పాళంగా శిల అయిపోయాడు.
ఇంకొక ఏడాది గడిచింది. కాపు చిన్న కొడుకు తన తండ్రితో, నాన్నా, అమ్మాయి మాయమై రెండేళ్లయింది. అన్న వెళ్ళి ఏడాది వెళ్ళింది. ఇద్దరి జాడా లేదు. నేను వెళ్ళి వాళ్ల విషయం ఆరా తీసి వీలుంటే వాళ్లను తీసుకురానా అని అడిగాడు. దానికే నాయనా, వెళ్ళి క్షేమంగా తిరిగిరా అన్నాడు తండ్రి. దారిలో తినటానికి నాకొక రొట్టె కాల్చి ఇయ్యమ్మా అన్నాడు చిన్నవాడు తల్లితో. నాయనా, ఇష్టం లేకుండా పెద్ద రొట్టె కాల్చనా, ఇష్టంతో చిన్న రొట్టె కాల్చనా అని తల్లి వాణ్ణి అడిగింది. చిన్న రొట్టె అయితే మటుకేం, ఇష్టంతోనే కాల్చమ్మా అన్నాడు చిన్నవాడు. వాడు తల్లి కాల్చిన రొట్టె తీసుకుని బయలుదేరి భోజనం వేళకు దుప్పలవనం చేరుకుని అన్నలాగే చట్రాతిపై కూర్చొని రొట్టె తీశాడు. ఇంతలో మాలకాకి వచ్చి కాకా అని అరిచింది. నీకు ఆకలేస్తున్నదా? అమ్మ ఆపేక్షతో ఇచ్చిన రొట్టె కొంచెం తిన్నా నాకు కడుపు నిండుతుందిలే అంటూ చిన్నవాడు రొట్టెను రెండుగా విరిచి ఒక ముక్క కాకికి వేశాడు. అది ఆ రొట్టెను ముక్కున కరచుకుని వనంలోకి ఎగిరిపోయింది. ఆ సాయంకాలానికి చిన్నవాడు ముసలివాడుంటే ఇంటికి చేరాడు. పెద్దవాణ్ణి అడిగినట్టుగానే ముసలివాడు చిన్నవాణ్ణి కూడా తన మచ్చలావును కాయమని అడిగాడు. నేను మా చెల్లిని అన్నను వెతుకుతూ బయలుదేరాను. అయినా నీవు చూడపోతే పండు ముసలివి, కొండ ఎక్కి దిగి ఆవులను మేపటం నీ వల్ల ఏమవుతుంది? అంచేత కొద్ది కాలం పాటు నీ ఆవులను కాస్తాలే అన్నాడు చిన్నవాడు. ముసలివాడు చిన్నవాడికి కూడా ఆవులను కాయవలసిన పద్ధతి చెప్పి తాను చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయవద్దన్నాడు. చిన్నవాడు లోయలో మూడావులను మేపే సమయంలో బంగారు పుంజు, వెండి పెట్ట ఎక్కడ నుంచో వచ్చి వాడికి అంత దూరాన వాలాయి. వాడు వాటిని చూశాడు కాని ఆవులను వదిలేసి వాటి కోసం పరిగెత్తిపోలేదు. తర్వాత వాడికి గెంతే బంగారు కర్ర, వెండి కర్ర కనిపించాయి. వాటిని కూడా వాడు లక్ష్యపెట్టలేదు. ఆవులు మేస్తూనే పళ్లచోటున్న చోటికి వచ్చాడు. చిన్నవాడికి ఆ పళ్లను చూస్తుంటే తినాలని తీవ్రమైన కోరిక కలిగింది. కాని ముసలివాడు తనను ఆవుల వెంటనే ఉండమని చెప్పటం వల్ల వాడికి ఆ పళ్ళు కోసుకొని తినే అవకాశం లేకపోయింది. ఎందుకంటే ఆవులు ఆగకుండా ముందుకు పోతున్నాయి. వాడు వాటి వెనకనే నడిచాడు. అకస్మాత్తుగా పొగ చుట్టివేసింది. చెట్లు కాలుతున్న వాసన కొట్టింది. కొంత దూరం వెళ్లేసరికి ఒక మైదానం లాంటి ప్రదేశంలో ఉన్న దుబ్బులన్నీ అంటుకొని మండుతున్నాయి. ఆ మంటలను లక్ష్యపెట్టకుండా ఆవులు ఆ మండే దుబ్బుల మధ్యగా నడిచాయి. గత్యంతరం లేక చిన్నవాడు వాటిని అనుసరించాడు. అదృష్టవశాత్తు ఆ మంటలు ఆవులకు కాని చిన్నవాడికి కాని ఏమీ అపకారం చేయలేదు. ఆవులు ఆ మైదానాన్ని దాటి కొంత దూరం నడిచి ఒక వాగు వద్దకు వచ్చాయి. ఆ వాగు పొంగి పొర్లి ఉరకలు వేస్తూ ప్రవహిస్తున్నది. అయినా ఆవులు నిశ్చింతగా అందులోకి దిగి అడ్డంగా నడిచాయి. చిన్నవాడు కూడా విధిలేక వాటి వెంట వాగులోకి దిగాడు.
ఆవులు వాగు దాటి కొత్తదారిన ఇంటికి తిరిగి వచ్చాయి. చిన్నవాడు కూడా వాటితో పాటు ఇల్లు చేరాడు. వాడు తాను చెప్పిన ప్రకారం ఆవులను కాశాడో లేదో తెలుసుకోవటానికి ముసలివాడు ఆవులకు పాలు తీశాడు. పాలు చిక్కగాను బలంగానూ వచ్చాయి. నీవు నిజమైన కాపరివి. నేను చెప్పినట్టే చేశావు. నీ అన్నలాగా అలక్ష్యంగా కాసి ఉంటే నీ గతి కూడా ఇలాగే అయి ఉండేది అంటూ ముసలివాడు శిల అయిన కాపు పెద్ద కొడుకును చూపించాడు. ఈ ముసలివాడు మంత్రగాడులాగుంది, చెల్లిని కూడా వీడే మాయం చేసి ఉంటాడు అనుకున్నాడు చిన్నవాడు. నా మచ్చలావును నేను చెప్పిన ప్రకారం కాసినందుకు బహుమానం ఇస్తాను, ఏం కోరుతావో కోరుకో అన్నాడు ముసలివాడు. అయ్యా, నాకున్నదల్లా ఒకటే కోరిక. శిలగా మారిన నా అన్నను మామూలు మనిషిని చెయ్యండి. చేతనైతే నా చెల్లెలు మళ్ళీ మాకు దక్కేటట్టు చెయ్యండి అన్నాడు చిన్నవాడు. ఈ కోరిక విని ముసలివాడు అసంతృప్తి పడ్డట్టుగా ముఖం చిట్లించి, పెద్ద కోరిక కోరావు, అది తీరాలంటే నేను మూడు పనులు చెబుతాను, ఆ మూడు నువ్వు చెయ్యాలి అన్నాడు. చెప్పండి అన్నాడు చిన్నవాడు. ఆ కనిపించే ఎత్తైన పర్వతం మీద ఒక ఆడదుప్పి ఉన్నది. దాని పక్కల మచ్చలుంటాయి. దాని కాళ్ళు చువ్వల్లాగా ఉంటాయి. దాని కొమ్ములు అద్భుతమైనవి. అది వాయువేగంతో పరిగెత్తుతుంది. దానిని పట్టుకురావటం నీ మొదటి పని. ఆ సమీపంలోనే అగాధమైన సరస్సు ఉన్నది. అందులో ఆకుపచ్చని రంగుగల బాతున్నది. దాని మెడ పసుపు పచ్చగా ఉంటుంది. దానిని తీసుకురావటం నీ రెండవ పని. కొండల మధ్య కోనేటి అడుగున ఒక జల్ల చేప ఉన్నది. దాని పొట్ట తెలుపు, మొప్పలు ఎరుపు, తోక వెండి రంగుగా ఉంటుంది. ఆ చేపను తీసుకురావటం నీ మూడో పని అన్నాడు ముసలివాడు. చిన్నవాడు అప్పుడే బయలుదేరి దుప్పి కోసం పర్వతం ఎక్కసాగాడు. పర్వత శిఖరాన వాడికా దుప్పి పెద్ద పెద్ద కొమ్ములతో కనిపించింది. వాడు దానికోసం పరిగెత్తాడు. అది వాడికన్నా పదింతలు వేగంతో పరిగెత్తి కొండలన్నీ తిప్పసాగింది. నా వెంట ఒక మంచి జాగిలం ఉంటే ఎంత బాగుండేది అని వాడు అనుకున్నాడు. ఆ క్షణంలోనే ఒక జాగిలం శరవేగంతో దుప్పికేసి దూకి దాన్ని పడతోసింది. చిన్నవాడు దుప్పిని చిక్కించుకుని దాన్ని భుజాన వేసుకుని సరస్సుకు బయలుదేరాడు. జాగిలం ఎటో వెళ్ళిపోయింది. తనకు సగం రొట్టె ఇచ్చాడన్న కృతజ్ఞతతో మాలకాకి ఆ జాగిలాన్ని వాడికి సహాయంగా పంపింది. చిన్నవాడు సరస్సు వద్దకు వచ్చేసరికి ఆకుపచ్చ బాతు ఆకాశంలో ఎగురుతూ కనిపించింది. అది తనకు చిక్కటమెలాగా అని వాడు అనుకునేటంతలో మాలకాకి స్వయంగా వచ్చి బాతును పట్టుకుని తెచ్చి చిన్నవాడి కాళ్ల వద్ద పడేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఇదే విధంగా వాడు ఎర్రమొప్పల చేపను పట్టుకోవటానికి ఎక్కడి నుంచో ఒక నీటి పిల్లి వచ్చి సహాయం చేసింది. ఈ విధంగా కాపు చిన్న కొడుకు ముసలివాడు చెప్పిన మూడు పనులు పూర్తి చేసి ముసలివాడి మెప్పు పొందాడు. నాయనా, నీవు కేవలం నీ మంచితనంతోనే తలపెట్టిన కార్యం సాధించావు. నీ అన్నను మామూలు మనిషిని చేస్తాను. నీ చెల్లెల్ని మాయం చేసి తెచ్చినది నేనే. ఆమెను కూడా నీకు అప్పగిస్తాను అంటూ ముసలివాడు కాపు పెద్ద కొడుకును కూతురిని చిన్నవాడి ముందు ఉంచాడు. చిన్నవాడు వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని ఇంటికి పోయి సుఖంగా ఉన్నాడు.
ధనవంతురాలు. ఆమె ధనవంతురాలు. కోరినంత ఐశ్వర్యం, బోలెడంత సంపద. కాని ఒక్కటే లోటు, సంతానం లేకపోవటం. ఆమెకు ఇంటి నిండా దుస్తులే, అందుచేత కట్టిన చీర కట్టకుండా కాలక్షేపం చేయగలదు. వంటి నిండా నగలే, వాటిని అస్తమానము మార్చి మార్చి కొత్త అవతారాలతో ధరించగలదు. ఈ వస్త్రాలు ఆభరణాలు ధరిస్తుందే కాని అంత మాత్రం చేత ఆమెకు ఆనందం లేదు. ఆకర్షణీయమైన బట్టలు కట్టుకుని అందమైన ఆభరణాలు పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి ఇరుగు పొరుగు వాళ్లకు చూపించాలి, వాళ్లను ఊరించాలి. అప్పుడు అమ్మలక్కలందరూ ఆమెను చూసి, ఆమె దుస్తుల ముస్తాబు చూచి, ఆమె ఆభరణాల అలంకరణ చూసి మురిసిపోవాలి. ఓహోహో, ఏం చక్కటి చీరమ్మ, ఎంత అందమైన జాకెట్టమ్మా, మా జన్మలోనే చూచెరగం. అసలీ కుట్టే వేరు, అసలు ఈ రకమే వేరు, ఎక్కడ తయారయ్యాయో కాని అని ఈ విధంగా యావన్మంది స్తోత్రాలు చేస్తూ ఉండాలి. అప్పుడు ఆమెకు ఆనందం. ఆ ఊరికల్లా తనే గొప్ప, తనే ఐశ్వర్యవంతురాలు, తనకంటే తక్కిన ఆడవాళ్లందరూ తక్కువ అనుకున్నప్పుడే ఆమె సంతోషం. ఇట్లా ప్రతిరోజు ఆమె సంతోషిస్తూనే ఉండేది. ఈ సంతోషంలో ఆమె ఇల్లు వాకిలి, మగడు సంసారము అన్నీ మరచిపోతుంది కూడా. మామూలు అలవాటు చొప్పున ఒకనాడామె ఒక పేదరాలింటికి చూడబోయింది. కాదు అన్నట్టు పేదరాలికి తన వైభవం చూపెట్టబోయింది. పేదరాలు సంసారపు గొడవలో మునిగి ఉండటం చేత ఆమెను అతిగా మర్యాద చేయటానికి, స్తోత్రం చేయటానికి అట్టే తీరిక లేకపోయింది. ఔరా, నా అంతటి దాన్ని చూడవస్తే సరిగా మాట్లాడటానికైనా తీరిక లేకపోయిందా? ఏం చూసుకున్న మిడిసిపాటు, నాకున్న కంటే ఎక్కువైన బట్టలున్నాయా, ఎన్నికైనా నగలున్నాయా? అయినా పేదవాళ్లకు మర్యాదలేం తెలుస్తాయి అని అహంకారపడ్డది తనలో తాను ఆమె. అయినా కదిపి చూతామని చెప్పి అడిగింది. ఏమండి అక్కగారు, మీ నగలు నాణాలు ఎన్నడూ చూపించారు కారు కదా, ఒక్కసారి చూడాలని నాకు ఎన్నాళ్ల నుంచో ముచ్చటిగా ఉంది అన్నది. అనేసరికి పేదరాలు ఆమెతో, అదెంత మాట తల్లి, నా నగలు పొద్దున్నే బయటకు వెళ్ళాయి, ఒక క్షణంలో తిరిగి వస్తాయి, రాగానే తప్పకుండా చూద్దురుగాని, అందాక అలా పీట మీద కూర్చోండి అని బదులు చెప్పి మర్యాద చేసింది. ఈ మాటలు విని ఆమె, ఓహో, ఈ పేదరాలి నగలు ప్రాణంగల నగలు కామోసు, అవి మనుషుల్లాగే సంచరిస్తాయి కామోసు, ఏమీ ఈ పేదరాలి భాగ్యం అని ఆశ్చర్యపడుతూ ఆ వింత నగలు చూడటానికని కనిపెట్టుకుని కూర్చున్నది. కాసేపటికల్లా కళకళలాడుతూ కిలకిల నవ్వుతూ కేరింతలు కొడుతూ బంగారు బొమ్మల్లాంటి బాలురిద్దరు పరిగెత్తుకొచ్చి పేదరాలి ఒడిలో కూర్చున్నారు ముద్దుగా. అమ్మా అమ్మా, ఇవాళ మా మాస్టారు పరీక్ష చేశారు, బహుమతులిచ్చారు, ఇదిగో నాకు బంతి, అన్నయ్యకేమిచ్చారో అడుగుమరి అన్నాడు చిన్నవాడు.
అమాంతంగా బిడ్డల్ని చేరతీసుకుని పేదరాలు గుండెకు అదుముకుంది, ముద్దులు పెట్టుకుంది. చిడిముడు పలుకులు పలికే ఆ చిన్నారి పాపల్ని చెరో చంకలో ఇముడ్చుకొని ఆమెతో చెప్పింది, అమ్మా, ఇవిగో నా నగలు, ఇప్పుడే ఇంటికి వచ్చాయి. ఇవే నాకున్న సర్వాభరణాలు, సమస్తమైన భూషణాలును. ఈ దృశ్యం చూడగానే ఆమెకు ఒళ్ళు గగుర్పొడిచింది. పేదరాలి మాటలు విని తప్పు చేసిన దానిలాగా ఆమె తల వంచుకుంది. ఇక ఉండపట్టలేక పేదరాలితో ఆమె ఇట్లా వలపోసింది. అక్కగారు, నా మనసులో మాట దాపరికం లేకుండా చెప్పేస్తున్నా, మన్నించండి. అందరూ మిమ్మల్ని అదృష్టవంతురాలని, భాగ్యవంతురాలని చెప్పుకుంటున్నారు. ఆ మాట విని అదేపాటి భాగ్యమో చూచిపోదామని వచ్చాను. అక్కగారు, నిజమైన భాగ్యం ఎటువంటిదో ఈనాటికి మీ ధర్మమా అని తెలుసుకోగలిగాను. నాకు కమ్మిన మాయపొర ఇప్పుడు తొలగిపోయింది. దయ ఉంచండి, వెళ్ళి వస్తానని చెప్పి ఇంటికి మళ్ళింది. ఇప్పుడు ఆమె పూర్తిగా మారిపోయింది. శ్రద్ధతో సంసారం చక్కపెట్టుకుంటున్నది. పతిని భక్తితో సేవిస్తున్నది. మంచి పేరు గడించింది. రేపో మాపో మాణిక్యం వంటి కొడుకును కూడా కనబోతున్నదని చెప్పుకుంటున్నారు. ఏం అదృష్టం! ఆమె మునుపు ధనవంతురాలు, ఇప్పుడు భాగ్యవంతురాలు. నిజమేనంటారా?